అంతర్ధానమైన అందగత్తె రెండవ భాగం. రండి కూర్చోండి అన్నాడు ధర్మారావు సోఫాలోంచి లేచి నిలబడి విశాలాక్షికి నమస్కారం చేస్తూ. విశాలాక్షి ప్రతి నమస్కారం చేసి సోఫాలో కూర్చున్నది. ధర్మారావు చేతిలో ఉన్న విజిటింగ్ కార్డు ఇంకోసారి చూసి, lawyervishalakshi గారు, మిమ్మల్ని గురించి విన్నాను, మీ ఫోటో కూడా పత్రికల్లో చూశాను, ఏం పని మీద వచ్చారు అడిగాడు. ఈస్టర్న్ ఇన్సూరెన్స్ కంపెనీ వారి తరఫున వచ్చాను అన్నది విశాలాక్షి. అలాగా అంటూ ధర్మారావు చేతి గడియారం చూసుకున్నాడు. మీరు ఆఫీస్కు బయలుదేరబోతున్నట్టున్నారు కదూ అన్నది విశాలాక్షి. ధర్మారావు తల ఊపి, అంత తొందరేం లేదులేండి అన్నాడు మర్యాదకి. కానీ ఆఫీస్కు వెళ్ళాలని ఉన్నట్లు ముఖంలో తొందరపాటు స్పష్టంగా కనిపిస్తుంది. ధర్మారావుకి నలభై ఐదు ఏళ్ళు ఉంటాయి. చామన ఛాయ, పొడుగు, సన్నం, పైకి దువ్వుకున్న క్రాఫింగ్ జుట్టు, అక్కడక్కడ నెరిసిన వెంట్రుకలు, అమెరికన్ ఫ్రేమ్ కళ్ళద్దాలు, రెండు వేళ్లకి ఉంగరాలు, ఫుల్ సూట్లో ఉన్నాడు. తలతల మెరుస్తున్న బూట్సులు, ఇస్త్రీ మడతలు అప్పుడే విప్పిన బట్టలతో ఉన్నాయి. గది చాలా శుభ్రంగా ఉంది. అందమైన ఫర్నిచర్ చక్కగా అమర్చబడ్డది. ఖరీదైన సోఫాలు, కుర్చీలు, బల్లలు, తివాసీలు, గోడలకు పెయింటింగ్సు, మూల బల్లల మీద ఫ్లవర్ వాజులు. ధర్మారావు శ్రీమంతుడని ఆ గదిని చూసే చెప్పవచ్చు. తలెత్తి విశాలాక్షి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు ధర్మారావు. ఆ నెక్లెస్ ఎట్లా పోయిందో చెప్తారా అడిగింది విశాలాక్షి. ధర్మారావు నవ్వి తెలియదు అన్నాడు. మీ ఇంట్లో పనిచేస్తున్న శశికళ అనే అమ్మాయి అంతర్ధానమైందటగా? ధర్మారావు తల ఊపాడు. ఎప్పుడు? ఇవాళ పొద్దున్న. నెక్లెస్ పోయినట్లు కూడా ఇవాళ పొద్దున్నే తెలిసిందా? ధర్మారావు మళ్ళీ తల ఊపి, నెక్లెస్ పోవడానికి శశి అంతర్ధానం కావడానికి సంబంధం లేకపోవచ్చు అన్నాడు. విశాలాక్షి నవ్వి, అయ్యుండవచ్చు, కానీ యాభై వేల రూపాయల నెక్లెస్ పోయిన రోజే మీ పని మనిషి మాయం కావడం విచిత్రంగా లేదు అన్నది. మీరు పొరబడుతున్నారు, మీకు కొంచెం వివరంగా చెప్తే గాని అర్థం కాదు, చెబుతా వినండి. సోమవారం రాత్రి మా ఇంట్లో దొంగ పడ్డాడు అన్నాడు ధర్మారావు. సోమవారం రాత్ర? ఇవాళ బుధవారం కదండి, అంటే మొన్న రాత్రి మీ ఇంట్లో దొంగ పడ్డాడన్నమాట. అవును, మొన్న రాత్రే. నా భార్య ఇంట్లో లేదు. తన చెల్లెల్ని చూడటానికి ఆ సాయంత్రమే కంజీవరం వెళ్ళింది. రాత్రి తిరిగి రాలేదు. రాత్రి పన్నెండు గంటల ప్రాంతాల నా భార్య గదిలో చప్పుడైంది. నేను లేచి వెళ్ళాను. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న సామాను సంచిలో వేసుకుంటున్నాడు ఒక వ్యక్తి. దొంగ అని కేక వేస్తూ పట్టుకోవడానికి పరిగెత్తాను. వాడు తప్పించుకు పారిపోయాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశాను. ఆ రాత్రే పోలీసులు వచ్చారు. దొంగ ఇంట్లోకి ఎట్లా వచ్చాడు అడిగింది విశాలాక్షి. కిటికీ ఊచలు ఊడదీసి లోపల ప్రవేశించాడు. పారిపోవటం ముందు గుమ్మంలోంచే పారిపోయాడు. ముందు గుమ్మం తలుపు తెరిచే ఉందా? లేదు, తెరుచుకొని పారిపోయాడు. నెక్లెస్ పోయిన విషయం మీరు ఆ రోజు గమనించలేదా అడిగింది విశాలాక్షి.
ఆ రాత్రే పోయిందని నిర్ధారణగా తెలియదు. ఏం జరిగిందో చెప్తా వినండి. ఇనపెట్టె నా గదిలో ఉంది. నగలు అందులో దాస్తాను. ఇనపెట్టెకి రెండు తాళం చెవులు ఉన్నాయి. ఒకటి నా దగ్గర, ఇంకోటి మా ఆవిడ దగ్గర ఉంటాయి. తనకు కావలసినప్పుడు నగలు తీసుకొని వాటిని మళ్ళీ ఇనపెట్టెలో పెట్టేస్తూ ఉంటుంది నా భార్య. దొంగ నా గదిలోకి రాలేదు. నేను మెలకువగానే ఉన్నాను కనుక ఇనపెట్టెలో నగలు ఆ దొంగ తీసే అవకాశమే లేదు. అందుకే ఇనపెట్టె తెరిచి నేను చూడలేదు. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న వెండి పౌడర్ డబ్బా, మరికొన్ని వస్తువులు దొంగ సంచిలో వేసుకొని పారిపోయాడు. వాటి సంగతి వివరంగా పోలీసులు రాసుకున్నారు అన్నాడు ధర్మారావు. ఆ తర్వాత? అడిగింది విశాలాక్షి. మరునాడు నా భార్య ఊరి నుంచి వచ్చింది. దొంగ పడిన సంగతి చెప్పాను. కానీ అప్పుడు చెప్పలేదు నెక్లెస్ సంగతి. ఇవాళ పొద్దున శశి కనబడకపోయేటప్పటికీ నెక్లెస్ సంగతి జ్ఞాపకం వచ్చిందట. నా భార్య ఆ నెక్లెస్ ఇనపెట్టెలో పెట్టలేదట. కంజీవరం వెళ్తున్న తొందరలో డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో పెట్టిందట. మేమిద్దరం కలిసి ఆమె డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులు బీరువాలోనూ వెతికాం. ఇనపెట్టె తెరిచి చూశాం, ఎక్కడా లేదు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసింది నా భార్య అన్నాడు ధర్మారావు. ఆ నెక్లెస్ కొని ఎంతకాలమైంది? అడిగింది విశాలాక్షి. పదేళ్ళయింది. ఎంత కొన్నారు? యాభై వేలకు కొన్నాను. అందుకే యాభై వేలకు ఇన్సూర్ చేశాను. ఈ మధ్య వజ్రాల ఖరీదు పెరిగింది. ఎంత లేదన్నా ఇప్పుడు డెబ్బై ఎనభై వేల రూపాయల ఖరీదు ఉంటుంది అన్నాడు ధర్మారావు. ఆ నెక్లెస్ ఆపలంగా అమ్మితే అంత ఖరీదు రావచ్చు. దొంగ దాన్ని ఉన్నది ఉన్నట్లుగా అమ్మడుగా అన్నది విశాలాక్షి. అవును, వజ్రాలు ఊడదీసి విడిగా అమ్ముతాడు, లేకపోతే పట్టుబడడు. విడిగా అమ్మితే ఏమాత్రం వస్తుంది? అట్టే రాదు, అరవై వేలు రావచ్చు అన్నాడు ధర్మారావు. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఉన్న వస్తువులు ఇంకేమైనా పోయాయా? లేదు. చప్పుడయ్యేటప్పటికి నేను పరిగెత్తానుగా. దొంగకి సొరుగులు వెతికే వ్యవధి లేకపోయింది అనుకుంటాను. అవును, సొరుగులు వెతికే అవకాశం లేకపోయి ఉండవచ్చు అన్నది విశాలాక్షి. కనుక సోమవారం రాత్రి పడ్డ దొంగ నెక్లెస్ ఎత్తుకొని పోయి ఉండడు అన్నాడు ధర్మారావు. ధర్మారావు గారు, మీ ఇంట్లో పనిచేస్తున్న శశి నెక్లెస్ ఎత్తుకుపోయి ఉంటుందని మీరు అనుమానిస్తున్నారా? ధర్మారావు మొహం చిట్లించాడు. రెండు నిమిషాల పాటు మాట్లాడలేదు. క్షమించాలి విశాలాక్షి గారు, ఆ విషయం గురించి నేనేమీ అభిప్రాయం చెప్పదలుచుకోలేదు అన్నాడు. ఎందుకని? అడిగింది విశాలాక్షి. శశి రెండేళ్ల నుంచి మా ఇంట్లోనే ఉంది. ఎప్పుడు ఆమె ప్రవర్తనలో ఎలాంటి లోపము కనబడలేదు. శశి దొంగ అయితే ఈ పాటికి ఎన్ని వస్తువులో దొంగిలించేది. కావలసినంత అవకాశము ఉన్నది. నా భార్య తరచూ ఆ నెక్లెస్ శశి చేతికే ఇచ్చి ఇనపెట్టెలో పెట్టమని నాకు పంపేది. దొంగిలించాలి అనుకుంటే ఎప్పుడు దొంగిలించి ఉండవచ్చు కదా అన్నాడు ధర్మారావు. కనుక శశి దొంగిలించలేదనే మీ అభిప్రాయం అన్నమాట అన్నది విశాలాక్షి. అంత నిశ్చయంగా చెప్పలేను అనుకోండి. ఏ సమయంలో ఎవరి మనసులు ఎలా మారుతాయో ఏం చెప్పగలం అని చేతి గడియారం ఇంకోసారి చూసుకున్నాడు ధర్మారావు. మీకు ఆఫీస్కు టైం అయినట్లుంది, ఒకసారి మీ ఆవిడ గది, శశి గది చూపిస్తారా అడిగింది విశాలాక్షి. ఓ చూడండి, దానికేం అని ధర్మారావు నౌకర్ని పిలిచాడు. ఈమెను మీ అమ్మగారి దగ్గరికి తీసుకువెళ్ళు అని చెప్పాడు ఆ నౌకరుతో. విశాలాక్షి వైపు తిరిగి, నాకు ఆఫీస్ టైం అయింది, నేను వస్తాను, మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాలేండి అన్నాడు.
విశాలాక్షి తల ఊపింది. నౌకరు వెనకే మేడ మీదికి వెళ్ళింది. నౌకర్ మేడ మీద ఒక గది ముందు ఆగి తలుపు తట్టి అమ్మగారు అని పిలిచాడు. ముప్పై ఐదేండ్ల స్త్రీ వచ్చి తలుపు తెరిచి విశాలాక్షిని ఎగాదిగా చూసింది. అయ్యగారు ఈ అమ్మగారిని మీ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పారు అన్నాడు నౌకర్. నేను లాయర్ని, నా పేరు విశాలాక్షి. మీ ఇంట్లో పోయిన నెక్లెస్ గురించి విచారించడానికి ఇన్సూరెన్స్ కంపెనీ తరఫున వచ్చాను. మీ వారితో మాట్లాడాను, మీతో కూడా మాట్లాడటానికి వచ్చాను అన్నది విశాలాక్షి. లోపలికి రండి అన్నది ఆమె. అది విశాలమైన గది. గది మధ్య పెద్ద మంచం, మంచం పక్కన సోఫా సెట్టు, ఒక బల్ల, బల్ల మీద పూల తొట్టె, అందులో రకరకాల పూలు, ఒక మూల డ్రెస్సింగ్ టేబుల్, దాని ముందు ఓ స్టూలు, ఇంకో పక్క పెద్ద బీరువా, బట్టల స్టాండు, నేల మీద తివాసి. విశాలాక్షి గదంతా ఒకసారి కలియజూసి ధర్మారావు భార్య వైపు తిరిగింది. కొంచెం లావుగా పొట్టిగా ఉంది ఆమె. మెరుస్తున్న నున్నని శరీరం, ఒత్తైన జుట్టు, పెదవులకు రంగు వేసుకుంది, కనుబొమ్మలు దిద్దుకుంది. స్నో పౌడర్ సెంటు వాసన కొట్టుతున్నాయి. పల్చని షిఫాన్ చీర కట్టుకున్నది. ఒంటికి అతుక్కున్నట్లున్న సిల్క్ జాకెట్టు వేసుకున్నది. మెళ్ళో ఒంటి వరుస ముత్యాల హారం, రెండు వేళ్లకు రెండు ఉంగరాలు, ఒక చేతికి బంగారు గాజులు, రెండో చేతికి బంగారు వాచి, కాళ్ళకి బెడ్రూమ్ స్లిప్పర్లు. అంత అందమైన మనిషి కాదు, అనాకారి కాదు. ఆమె చేసుకున్న మేకప్ వల్ల, కట్టుకున్న బట్టల వల్ల ముప్పై ఏళ్ళు ఉన్నట్లు కనబడదు. కొంచెం దూరం నుంచి చూస్తే ఏ పాతికేళ్ల యువతో అనిపిస్తుంది. నా పేరు కృష్ణవేణి, కూర్చోండి అన్నది ధర్మారావు భార్య. విశాలాక్షి కూర్చున్నది. కృష్ణవేణిని రెండు నిమిషాలు పరీక్షగా చూసింది. అటువంటి స్త్రీలను విశాలాక్షి చాలామందిని చూసింది. పెద్ద కుటుంబంలోని స్త్రీలు, శ్రీమంతుల భార్యలు. ఆ అంటే ఓ నౌకరు, ఊ అంటే ఓ నౌకరు ఉంటారు ఇంట్లో. పనేమీ ఉండదు. ఏ షాపులో చూసినా వాళ్లే కనబడతారు. సినిమాల్లోనూ తయారవుతారు. వీధుల్లో కార్లెక్కి తిరుగుతూ ఉంటారు. డబ్బు వ్యవధి చాలా ఎక్కువ అటువంటి స్త్రీలకి. ఆడవాళ్లతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ భంగిమలు, వాళ్ళ తీరు, వాళ్ళ మాటలు అదో రకంగా ఉంటాయి. మగవాళ్లతో మాట్లాడేటప్పుడు మనుషులే మారిపోతారు. తరచూ ఏవో చిక్కుల్లో ఇరుక్కుంటారు. ఆ చిక్కుల్లోంచి బయటపడేందుకు నానా అగచాట్లు పడతారు. డాక్టర్లకి, లాయర్లకి బోలెడంత డబ్బు ఇస్తారు. విశాలాక్షి అడిగిన ప్రశ్నలకు కృష్ణవేణి తడుముకోకుండా జవాబులు చెప్పింది. భర్త చెప్పిన విషయాలు తప్ప కొత్తవి ఏమీ చెప్పలేదు. సోమవారం సాయంకాలం కారులో బయలుదేరి తన చెల్లెల దగ్గరికి కంజీవరం వెళ్ళానని, మర్నాడు మధ్యాహ్నం తిరిగి వచ్చానని చెప్పింది. మీరు మీ బల్ల సొరుగులో మీ రత్నాల హారం పెట్టి కంజీవరం వెళ్ళారట, అంత విలువైన వస్తువు అట్లా ఎట్లా మర్చిపోయారు అడిగింది విశాలాక్షి. సోమవారం సాయంకాలం నాలుగు గంటలకి క్లబ్కు వెళ్ళాను. వెళ్ళేటప్పుడు నెక్లెస్ పెట్టుకు వెళ్ళాను. సాయంత్రం క్లబ్ నుంచి తిరిగి రాగానే మా చెల్లెల దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం చూశాను. జబ్బుగా ఉందని వెంటనే రమ్మని రాసింది. ఆదుర్దా పడ్డాను. డ్రైవర్ని పిలిచి కంజీవరం వెళ్ళాలని కారు సిద్ధం చేయమని చెప్పాను. ఓ చిన్న తోలుపెట్టెలో ఆదరా బాదరా నాలుగు బట్టలు పెట్టుకొని బయలుదేరాను. డ్రాయర్లో పెట్టిన నెక్లెస్ ఇనపెట్టెలో పెట్టడం మర్చిపోయాను ఆ తొందరలో. సాధారణంగా నేను ఏదీ మర్చిపోను. బయటికి వెళ్ళి రాగానే ఎప్పుడు నగలు తీసి మా ఆయన గదిలో ఉన్న ఇనపెట్టెలో పెడతాను అన్నది కృష్ణవేణి.
మీరు కంజీవరం నుంచి వచ్చాక రాత్రి దొంగపడిన సంగతి విన్నప్పుడైనా మీకు నెక్లెస్ విషయం జ్ఞాపకం రాలేదా? అడిగింది విశాలాక్షి. లేదండి, పోవాలని రాసి ఉంటే ఇట్లా అవుతుందనుకుంటాను. ఎప్పుడూ ఏదీ మర్చిపోని నేను నెక్లెస్ విషయం పూర్తిగా మర్చిపోయాను. దొంగ విషయము విన్నాను. నా గదిలోకి వెళ్ళాను. వంగిపోయిన కిటికీ ఊచలు వడ్రంగి సరిచేస్తుండటం చూశాను. కానీ నెక్లెస్ విషయం జ్ఞాపకం రాలేదు. మీరు నమ్మినా సరే నమ్మకపోయినా సరే అన్నది కృష్ణవేణి చేతులు త్రిప్పుతూ. అవును, అప్పుడప్పుడు అట్లా జరుగుతుందిలేండి. నెక్లెస్ సంగతి ఇవాళ ఉదయం జ్ఞాపకం వచ్చిందా? అవునండి, వంట మనిషి వచ్చి నన్ను ప్రొద్దునే నిద్రలేపి శశి కనిపించడం లేదని చెప్పింది. ఆయన లేచారు. మావాడు మోహన్ నిద్ర లేచాడు. మా అమ్మాయి ఊర్మిళ లేచింది. అందరం వెతికాము. వెతుకుతూ ఉండగా ఉన్నట్లుండి నెక్లెస్ సంగతి జ్ఞాపకం వచ్చి నా గదిలోకి కంగారుగా పరిగెత్తాను. డ్రెస్సింగ్ టేబుల్ డ్రాయర్ తెరిచి చూశాను. నెక్లెస్ లేదు. మా ఆయన గదిలోకి పరిగెత్తి ఇనపెట్టి తెరిచి చూశాను. అందులోనూ లేదు. మా ఆయన ఎక్కడైనా పెట్టేశారేమోనని అడిగాను. లేదన్నారు. పోలీసులకు వెంటనే రిపోర్టు చేశాను అన్నది కృష్ణవేణి. మీరు డ్రెస్సింగ్ టేబుల్ డ్రాయర్లో నెక్లెస్ పెట్టినట్లు శశికి తెలుసా? అడిగింది విశాలాక్షి. ఏమో, తెలిసి ఉండవచ్చు. నేను కంజీవరం వెళ్ళే హడావుడిలో వస్తువులన్నీ గదిలో చిందర వందరగా పడేసి వెళ్ళాను. వెళ్తూ శశిని పిలిచి నా గది సర్దమని చెప్పాను. నేను తిరిగి వచ్చినప్పుడు నేను పడేసిన వస్తువులు బట్టలు సర్దిపెట్టి ఉన్నాయి. శశి సర్ది ఉంటుంది అన్నది కృష్ణవేణి. కనుక డ్రెస్సింగ్ టేబుల్ డ్రాయర్లో ఉన్న నెక్లెస్ను శశి చూసి ఉండవచ్చు అన్నది విశాలాక్షి. కృష్ణవేణి తల ఊపింది. మీరు అప్పుడప్పుడు మీ నగలు శశి చేతికి ఇచ్చి మీ ఆయనకి ఇవ్వమని చెప్పేవారటగా? అవును, అప్పుడప్పుడు ఏమిటి, సాధారణంగా ఎప్పుడు శశికే ఇచ్చేదాన్ని అన్నది కృష్ణవేణి. శశి దొంగతనం చేయదలుచుకుంటే ఇదివరకు ఎప్పుడైనా నెక్లెస్ ఎత్తుకుపోయే అవకాశం ఆమెకి ఉందిగా. ఇదివరకు ఎప్పుడూ ఎత్తుకుపోని మనిషి ఇవాళ ఎత్తుకుపోయిందని మీరు ఎందుకు అనుకున్నారు? అడిగింది విశాలాక్షి. ఇదివరకు ఎప్పుడైనా ఎత్తుకుపోయి ఉంటే శశి ఎత్తుకుపోయిందని స్పష్టంగా తెలిసేది. ఇప్పుడు అట్లా కాదు. మొన్న ఇంట్లో దొంగ పడ్డాడు. నెక్లెస్ కనపడకపోతే ఆ దొంగే ఎత్తుకుపోయాడనుకుంటాముగా అన్నది కృష్ణవేణి. అవును, మీరు చెప్పింది సబబుగానే ఉంది. కానీ నేరం దొంగ మీదికి పోతుందని అనుకున్నప్పుడు శశి అంతర్ధానం కావాల్సిన అవసరం ఏముందో అర్థం కాకుండా ఉంది అన్నది విశాలాక్షి. కృష్ణవేణి నవ్వి, శశి ఆడది, నెక్లెస్ దొంగిలించిన తర్వాత ఇంట్లో ఉండేందుకు ధైర్యం చాలదు. దురాశ అణుచుకోలేక దొంగతనం చేసింది. పట్టుబడతానేమోనని భయం వేసి పారిపోయింది అన్నది. శశి ఎటువంటిదో, ఆమె గుణాలు ఎటువంటివో చెబుతారా కొంచెం? అడిగింది విశాలాక్షి. కృష్ణవేణి సోఫా వెనుక ఆనుకొని రెండు చేతులు వెనక్కి పెట్టుకొని నిట్టూర్పు విడిచింది. ఎలా చెప్పడం? రెండేళ్ల క్రితం ఇంట్లో సహాయం చేయడానికి చదువుకున్న ఆడపిల్ల కావాలని పత్రికల్లో ప్రకటించాను. అది చూసి శశి నన్ను చూడటానికి వచ్చింది. యోగ్యతా పత్రాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాను. అది వరకు తను ఎక్కడా పనిచేయలేదని, యోగ్యతా పత్రాలు లేవని చెప్పింది. తనకు నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరని చెప్పింది. ఆ అమ్మాయిని చూస్తే జాలి వేసింది. సరే, పనిలో పెట్టుకుంటానన్నాను. పాపం అన్ని పనులు చాలా జాగ్రత్తగాను సమర్థతతోనూ చేసేది. చాలా మర్యాదగా ప్రవర్తించేది. సంస్కారము వివేకము ఉన్న పిల్ల. నెమ్మదిగా ఒక పని తర్వాత ఒక పని ఒప్పజెప్పుతూ ఇంటి పెత్తనమంతా ఆ అమ్మాయికి ఇచ్చాను అన్నది కృష్ణవేణి. విశాలాక్షి నవ్వి, శశి ఇంటి వ్యవహారాలు బాగా చక్కదిద్దేదా కాదా అని కాదు నాకు కావలసింది అన్నది.
మనిషికి దొంగ బుద్ధి ఏమైనా ఉందో లేదో చెప్పమంటే ఆ విషయం నేను స్పష్టంగా చెప్పలేను. ఇంటికి తెప్పించే వస్తువుల్లో డబ్బు కొట్టేస్తున్నా, వస్తువులు కొన్ని అపహరించినా కనుక్కోవడం కష్టం. ఈ మహాసముద్రంలో ఏం తెలుస్తుంది అన్నది కృష్ణవేణి. తను పెళ్లి చేసుకోబోతున్నానని, ఉద్యోగం మానేస్తానని మీతో చెప్పిందా? ఆ చెప్పింది. ఇవాళ పొద్దున వెళ్ళిపోతానన్నది. పెళ్లి చేసుకొని ఓ ఇంటిదాన్ని అవుతానంటే ఎవరు వద్దంటారు చెప్పండి. శశి వెళ్లే ముందు పెళ్లి బహుమానం కూడా ఇద్దామనుకున్నాను అంటూ లేచి వెళ్ళి వంద రూపాయలు ఖరీదు చేసి పట్టు చీర తెచ్చి చూపించింది. విశాలాక్షి లేచింది. ఊచలు వంచి దొంగ వచ్చిన కిటికీ పక్కకు వెళ్ళి నిలబడ్డది. వడ్రంగి ఊచలు వంపు తీసి తిరిగి బిగించినట్లు స్పష్టంగా కనబడుతోంది. కిటికీ అవతల పెరడు ఉంది. పెరడుకి కొంచెం దూరంలో ఉంది ప్రహరీ గోడ. గోడ పక్కన ఒక సందు కనిపించింది. సోమవారం రాత్రి దొంగ ఆ సందులోంచి వచ్చి ప్రహరీ గోడ దూకి నీళ్లగొట్టం పట్టుకుని మేడ మీదికి వచ్చాడని విశాలాక్షి గ్రహించింది. చటుక్కున వెనక్కి తిరిగి శశి గదిని చూపించమని అడిగింది. సరిగ్గా ఆ సమయానికి వంట మనిషి రంగమ్మ ట్రేలో రెండు కప్పుల్లో కాఫీ తీసుకువచ్చింది. ట్రే బల్ల మీద పెట్టి వెళ్ళిపోతూ ఉంటే కృష్ణవేణి ఆమెను ఆగమని చెప్పి శశి గదిని విశాలాక్షికి చూపించమన్నది. విశాలాక్షి thanks చెప్పి ట్రేలోంచి కప్పు తీసుకున్నది. కాఫీ తాగి కప్పు ట్రేలో పెట్టేస్తూ శశి గదిని చూసి వస్తానండి అన్నది కృష్ణవేణితో. రంగమ్మ వెనకే మెట్లు దిగి క్రిందికి వెళ్ళింది విశాలాక్షి. మెట్ల పక్కన ఓ నడవ ఉంది. ఆ నడవ రెండు పక్కల గదులున్నాయి. రంగమ్మ విశాలాక్షిని ఓ గదిలోకి తీసుకువెళ్ళింది. ఇదేనా శశికళ గది అడిగింది విశాలాక్షి. వంట మనిషి తల ఊపింది. బతుకంతా దాస్యం చేసి జీవితం నిస్సారమైపోయి కళ్ళల్లో దైన్యం కనబడుతుంది కొంతమందిలో. రంగమ్మ ఆ తరగతికి చెందిన మనిషి. ఎన్నేళ్లు బతికినా కొంతమందిలో ఉండే అమాయక నైజం పోదు. ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎంత అధోగతికి వెళ్ళినా కొంతమందిలో మంచితనం పోదు. రంగమ్మ ఆ కోవలోని మనిషి. విశాలాక్షి గదంతా శ్రద్ధగా పరీక్షించి చూసింది. అది చిన్న గది. ఒక పక్కన చిన్న మంచం, మంచం పక్కన ఒక చిన్న ట్రంక్ పెట్టె, కిటికీ పక్కన మేకుకి అద్దం, కిటికీలో దువ్వెన, పౌడర్ డబ్బా, సోప్ బాక్సు, ఒక మూల కట్టిన దన్నం మీద ఉతికి ఆరవేసిన బట్టలు. గది శుభ్రంగా ఉంది. విశాలాక్షి దృష్టి పెట్టె మీద పడ్డది. పెట్టెకు తాళం లేదు. నెమ్మదిగా వెళ్ళి పెట్టె మూత తెరిచింది. అందులో కొన్ని బట్టలు ఉన్నాయి. ఒక చిన్న డబ్బాలో పిన్నులు, క్లిప్పులు మొదలైన వస్తువులు. ఒక మూల ఒక ఇంగ్లీష్ నవల, రెండు తెలుగు నవలలు ఉన్నాయి. ఇంకో మూల స్నో బుడ్డి ఉంది. విశాలాక్షి ఆ సీసా మూత తెరిచింది. అందులో ఒక నల్ల పూసల దండ కనిపించింది. దాన్ని బయటికి తీసింది విశాలాక్షి. దండకి రెండు మంగళసూత్రాలు వేలాడుతున్నాయి. ఆశ్చర్యంతో సీసా మూత పెట్టి పెట్టె మూత వేసేసి వంట మనిషి వైపు తిరిగింది. లేచి నిలబడి మీ పేరు అడిగింది వంట మనిషిని. రంగమ్మ. ఎంతకాలంగా ఇంట్లో వంట మనిషిగా ఉంటున్నారు? ఐదేండ్ల నుంచి. మీరు ఉండటం కూడా ఇక్కడేనా? అవును. ఇంకా ఎవరెవరు ఉంటున్నారు? అయ్యగారు, అమ్మగారు, అబ్బాయి, అమ్మాయి, నేను, శశి, డ్రైవర్. డ్రైవర్ షెడ్లో ఉంటాడు. భోజనానికి మాత్రం ఇంట్లోకి వస్తాడు అన్నది రంగమ్మ. వేరే నౌకర్లు ఎవరు లేరా? ఇద్దరున్నారు. తోటమాలి, ఇంటి పనులు చేసేవాడు. పొద్దున్నే వచ్చి సాయంకాలం వెళ్ళిపోతారు. మీ గది ఏది? వంటింటి పక్కన ఉన్న గది. ధర్మారావు గారు, ఆయన భార్య పిల్లలు మేడ మీద ఉంటారా? అవును. శశి కనపడకపోవటం మొదట మీరే చూశారనుకుంటాను అన్నది విశాలాక్షి. అవును. ఆ సంగతి కొంచెం వివరంగా చెబుతారా?
రంగమ్మ గొంతు సవరించుకొని, ఏమైందో పాపం, ఎక్కడికి వెళ్ళిందో, చాలా మంచి పిల్ల సుమండి. ఈ నెక్లెస్ పోవడం, శశి అంతర్ధానం కావడం అంత అయోమయంగా ఉంది. శశి దొంగతనం చేసిందంటే నేను నమ్మను అన్నది రంగమ్మ. విశాలాక్షి తల ఊపింది. శశి ఇవాళ నుంచి పని మానేస్తానని చెప్పింది. ఇవాళ తన పెళ్ళి అని చెప్పింది. నిన్న రాత్రి భోజనాలు అయ్యాక పది గంటలకు శశి నా గదిలోకి వచ్చింది. రంగమ్మగారు, తెల్లారే ఐదు గంటల కల్లా నన్ను నిద్రలేపండి, తొమ్మిదిన్నర కల్లా రిజిస్టర్ ఆఫీస్కు తీసుకువెళ్లేందుకు వస్తారు, ఆలోగా నేను తలంటి పోసుకొని తయారుగా ఉండాలి అన్నది. నేను సరేనన్నాను. నేను తెల్లారి నాలుగు గంటలకే లేస్తానులేండి, పాల మనిషి నాలుగు గంటలు దాటగానే వస్తాడు. నేను నాలుగింటికల్లా లేచి పాలు తీసుకొని పొయ్యి వెలిగించి పాలు పొయ్యి మీద పెట్టి నీళ్ల గదిలోకి వెళ్ళి బాయిలర్ వెలిగించాను. తర్వాత శశిని లేపడానికి వెళ్ళాను. గది తలుపు తెరిచి ఉంది. అప్పుడే నిద్ర లేచిందా అనుకున్నాను. శశి తలుపు లోపల గడియ పెట్టుకుని నిద్రపోతుందా అడిగింది విశాలాక్షి. అవును, ఎప్పుడూ తలుపు లోపల గడియ పెట్టుకునే పడుకుంటుంది. ఎందుకని? అదెందుకులేండి, చెప్పడం అంత మంచిది కాదు అన్నది రంగమ్మ. పర్వాలేదు చెప్పండి అన్నది విశాలాక్షి. రంగమ్మ విశాలాక్షికి దగ్గరగా వచ్చి నెమ్మదిగా, అబ్బాయి గారు మోహన్ మంచివాడు కాదులేండి, మాటిమాటికి శశి వెంట పడతాడు. శశి మంచి పిల్ల, ఎవరితోనూ మోహన్ మీద ఏమీ చెప్పలేదు. తన జాగ్రత్తలో తను ఉండటం మంచిదని రాత్రిళ్ళు తలుపు లోపల గడియ పెట్టుకునేది అన్నది రంగమ్మ. మోహన్ అంత అల్లరిగా వెంటపడుతూ ఉంటే అతని తండ్రితోనూ తల్లితోనూ శశి చెప్పలేదా? లేదండి, చిన్నవాడు, పంతొమ్మిదేళ్ల కుర్రవాడు, అతనితో ఏంలే అని ఊరుకుంది. శశి మంచి పిల్ల అని చెప్పానుగా, నేను ఎన్నోసార్లు అమ్మగారితో చెప్పమన్నాను. ఆ పోన్లేద్దురు, పాపం కుర్రవాడి మీద చాడీలు చెప్పడం ఎందుకు, మన జాగ్రత్తలో మనం ఉంటే అతనే పిచ్చి వేషాలు మానతాడు అన్నది శశి. సరే, మీరు తెల్లారి శశిని లేపడానికి వెళ్ళినప్పుడు తలుపు తెరిచి ఉంది, తర్వాత అడిగింది విశాలాక్షి. నాకంటే ముందే నిద్రలేచిందేమో అనుకున్నాను. గదిలోకి వెళ్ళి దీపం వెలిగించాను. గదిలో ఎక్కడా లేదు. హాల్లోకి వెళ్ళి దీపం వేశాను. హాల్లోనూ లేదు. నీళ్ల గదిలో చూశాను, అక్కడా లేదు. ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు. ఏమైందా అనుకుంటూ వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళాను. తలుపు లోపల గడియ పెట్టే ఉంది. ఇంట్లో ఉన్న మనిషి ఎట్లా మాయమైందా అనుకొని మళ్ళీ ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేదు. వెళ్ళి అమ్మగారిని లేపి చెప్పాను. అయ్యగారు లేచారు. ముగ్గురం మళ్ళీ ఇల్లంతా వెతికాం. అమ్మాయి గారు అబ్బాయి గారు కూడా లేచారు. అమ్మగారికి వజ్రాల నెక్లెస్ విషయం జ్ఞాపకం వచ్చి తన గదిలోకి పరిగెత్తింది. గదిలోంచి వచ్చి అయ్యగారిని నెక్లెస్ ఇనపెట్టెలో పెట్టారా అని అడిగింది. లేదని చెప్పారు. ఇనపెట్టె తెరిచి చూశారు, నెక్లెస్ లేదు. అమ్మగారు పోలీసులకు టెలిఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు అని చెప్పింది రంగమ్మ. రంగమ్మ గారు, ఈ ఇంట్లో అందరికన్నా మీకే శశితో ఎక్కువ చనువు ఉండి ఉండాలి. శశిని గురించి మీ అభిప్రాయం ఏమిటి? నెక్లెస్ దొంగతనం చేసి ఉంటుందంటారా? ఏమై ఉంటుంది? అడిగింది విశాలాక్షి. శశిని చూస్తూ ఉంటే మా అమ్మాయి జ్ఞాపకానికి వచ్చేది. అచ్చంగా శశిలాగే ఉండేది. పదేళ్ళయింది పోయి మా అమ్మాయి అని రంగమ్మ కళ్ళు తుడుచుకుంది. శశిని మీరు చూడలేదు కానీ చూసి ఉంటే శశి దొంగతనం చేసే మనిషి కాదని మీరు అంటారు. రత్నమంటి పిల్ల, రెండేళ్ల నుంచి చూస్తున్నానుగా, ఎప్పుడు నవ్వుతూ ఏ పనైనా అంత చురుగ్గా అంత చక్కగా చేసేది. ఒక్కసారైనా కోపం రావడం నేను చూడలేదు. అమ్మాయి గారు ఎప్పుడైనా దేనికైనా కోప్పడ్డా చిన్నపిల్లలే అని సర్దుకుపోయేది అన్నది రంగమ్మ.
విశాలాక్షి రెండు నిమిషాలు దీర్ఘంగా ఆలోచించింది. శశి వెళ్ళిపోవడానికి దొంగతనం కారణం కాదనుకుంటే ఎందుకు వెళ్ళిపోయిందో మీరేమైనా ఊహించగలరా? పెళ్లి ఇష్టం లేక తప్పించుకునేందుకు పారిపోయిందేమో అన్నది. రంగమ్మ తల తిప్పి శశి శ్రీరామ్ అనే అతన్ని పెళ్లి చేసుకునేందుకు నిశ్చయించుకుంది. ప్రతి శనివారం అతనితో ఏ సినిమాకో బీచ్కో వెళ్ళడానికి బయలుదేరేది. వెళ్లే ముందు గంటసేపు ముస్తాబు చేసుకునేది. సాయంత్రం చీకటి పడుతుండగా కలకలలాడుతున్న ముఖంతో ఇంటికి వచ్చేది. సంతోషం పట్టలేక తనలో తను నవ్వుకునేది. నా దగ్గరికి వచ్చి ఆ వాల్టి కబుర్లన్నీ చెప్పేది. అతనంత అందగాడు, తెలివైనవాడు, మంచివాడు ఎక్కడా ఉండడు అన్నట్టు మాట్లాడేది. శశికి అతనంటే చాలా ఇష్టమండి. పెళ్లి తప్పించుకునే కర్మం ఏమొచ్చింది ఆమెకు అన్నది రంగమ్మ. విశాలాక్షి చటుక్కున పెట్టె తెరిచి స్నో బుడ్డీ తీసి అందులోంచి నల్లపూసల దండ బయటికి తీసింది. రంగమ్మకి ఆ దండను చూపిస్తూ, మీరు దీన్ని ఇంతకుముందు చూశారా అని అడిగింది. రంగమ్మ ఒక్క క్షణం ఆ దండకేసి చూసి చూశాను అన్నది. ఎక్కడ చూశారు? శశి మెల్లో. ఓహో, అయితే శశికి ఇంతకుముందు పెళ్లి అయిందన్నమాట అన్నది విశాలాక్షి. రంగమ్మ కోపంగా విశాలాక్షి వైపు చూసి, చూశారా ఎంత సులభంగా అనుమానిస్తున్నారో అన్నది. అనుమానమేమిటి? మంగళసూత్రాలు కళ్ళ ఎదుట కనబడుతూ ఉంటే పెళ్లి అయిందనుకోవడం తప్పు కాదుగా అన్నది విశాలాక్షి. శశి మెల్లో రెండుసార్లు చూశానండి ఈ దండ అన్నది రంగమ్మ. రెండుసార్లు చూశారా? మిగతా సమయాల్లో శశి మెల్లో దండ ఉండేది కాదా? ఉండేది కాదు, పెట్టెలో దాచిపెట్టేది. ఈ మంగళసూత్రాల సంగతి మీరు శశిని అడగలేదా? అడిగాను. ఏం చెప్పింది? రంగమ్మ నవ్వింది. మొదటిసారి శశి మెల్లో మంగళసూత్రాలు చూడగానే మీలాగే నాకు ఎన్నో అనుమానాలు కలిగాయి. తనే చెబుతుందేమోనని ఊరుకున్నాను, చెప్పలేదు. తర్వాత శనివారం మళ్ళీ మంగళసూత్రాలు శశి మెల్లో చూశాను. ప్రతి శనివారం ఉదయం తొమ్మిది గంటలకల్లా బజారుకు వెళ్ళి తనకు కావలసిన వస్తువులను కొనుక్కొని మధ్యాహ్నానికి తిరిగి వచ్చేది. మళ్ళీ బయటికి వెళ్ళేది కాదు. ఈ ఆరు నెలల నుంచి మాత్రం భోజనం చేసి ఏ రెండు గంటలకో మళ్ళీ బయలుదేరేది. పొద్దున వెళ్ళేటప్పుడు మెల్లో మంగళసూత్రం ఉండేది, కానీ మధ్యాహ్నం బయలుదేరేటప్పుడు ఉండేది కాదు అన్నది రంగమ్మ. కథ మంచి పాకాన పడుతున్నట్లుంది. గుడ్. శనివారం ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు మంగళసూత్రం కట్టుకునేది, ఇంటికి రాగానే తీసేసేది. మధ్యాహ్నం తన ప్రియుణ్ణి కలుసుకునేందుకు వెళ్ళేటప్పుడు మెల్లో మంగళసూత్రం ఉండేది కాదు. అంతవరకు స్పష్టంగానే తెలిసింది. ఇంతకు శశి ఏం సమాధానం చెప్పింది? మీరు చెప్పారే కారు. ఏం చెప్పింది? అడిగింది విశాలాక్షి. ఓ శనివారం రాత్రి నా గదిలోకి వచ్చినప్పుడు, ఏమమ్మా శశి, నీకు పెళ్ళయిందా అని అడిగాను. నా కళ్ళలోకి చూసి, అదేమిటి రంగమ్మగారు అలా అడుగుతున్నారు అన్నది. ఏం లేదు, పొద్దున నీ మెల్లో మంగళసూత్రం చూశాను, అందుకని అడుగుతున్నాను అన్నాను. రెండు నిమిషాల సేపు మాట్లాడకుండా తల ఉంచుకుంది. తర్వాత పకపక నవ్వింది. మీరు మోసపోయారన్నమాట అన్నది. నాకు అర్థం కాలేదు. మోసపోవడం ఏమిటి అని అడిగాను. ఒంటరిగా నేను బజారుకు వెళ్తూ ఉంటాను. ఒంటిగా వెళ్తున్న ఆడవాళ్ళను చూస్తే కుర్రవాళ్లకు అలుసు. ముసలాళ్ళు కూడా అదో రకంగా చూస్తారు. కొంతమంది వెంట పడతారు, కొంతమంది ధైర్యం చేసి మాటల్లోకి దిగుతారు, చూడనట్లు దగ్గరగా రాసుకుపోతారు, కొంటె నవ్వులు నవ్వుతారు. వీధిలోకి ఆడది ఒంటరిగా వెళ్తే ఎన్ని చికాకులు కలుగుతాయో మీకేం తెలుసు రంగమ్మగారు. మెల్లో మంగళసూత్రం ఉంటే వాళ్ళ అల్లరి వేషాలు కొంతవరకు తగ్గుతాయి. వెనక భర్త వస్తున్నాడేమో అనుకొని సాధారణంగా జోలికి రారు అన్నది శశి నవ్వుతూ చెప్పింది రంగమ్మ.
విశాలాక్షి నవ్వింది. శశి అమాయకురాలన్నారు. తెలివైందే రంగమ్మగారు, నాకు ఈ విషయం అర్థం కావడం లేదు. ముందు వాకిలి, పెరటి వాకిలి తలుపులు లోపల గడియ పెట్టి ఉంటే శశి ఇంట్లోంచి ఎట్లా బయటికి వెళ్ళి ఉంటుంది అడిగింది. అదే నాకు అర్థం కాలేదు. అయ్యగారికి అమ్మగారికి కూడా అర్థం కాలేదు. పోలీసులకి అగమ్యంగా ఉంది అన్నది రంగమ్మ. తలుపులన్నీ మూసి ఉండగా ఇంట్లో మనిషి ఎట్లా మాయమవుతుంది? ఏదో మార్గం ఉండాలిగా. బయటికి వెళ్లేందుకు ఇంకో దారి ఏదైనా ఉందా అడిగింది విశాలాక్షి. నేను ఈ ఇంట్లో ఐదేండ్లుగా ఉన్నాను. ముందు గుమ్మము, పెరటి గుమ్మం తప్ప బయటికి వెళ్లేందుకు వేరే దారులు లేవు. రాత్రి అందరూ పడుకున్న తర్వాత రెండు తలుపులు నేనే మూసి గడియలు పెట్టాను. తెల్లారి లేచి వేసిన గడియలు వేసినట్లే ఉండటం నేనే చూశాను అన్నది రంగమ్మ. రంగమ్మ గారు, ఇంట్లో ఉన్న వాళ్ళెవరో రాత్రి శశిని బయటికి పంపి తిరిగి తలుపు గడియ పెట్టి ఉండవచ్చుగా. వాళ్ళు ఆ విషయం బయట పెట్టకుండా దాస్తున్నారేమో అన్నది విశాలాక్షి. రంగమ్మ పెదవులు విరిచి, ఏమో, నేను మాత్రం రాత్రి ఏ తలుపు తెరవలేదు, శశిని బయటికి పంపలేదు, అంతవరకు నిశ్చయంగా చెప్పగలను అన్నది. విశాలాక్షి ఆలోచిస్తూ గదిలో ఐదు నిమిషాలు అటు ఇటు పచార్లు చేసింది. చటుక్కున రంగమ్మ వైపు తిరిగి, పదండి పెరటి గుమ్మం చూద్దాం అన్నది. రంగమ్మ తల ఊపి విశాలాక్షిని పెరటి గుమ్మం దగ్గరికి తీసుకువెళ్ళింది. వంటింటి వెనుక పెద్ద వసారా ఉంది. వసారాలో ఒక పక్కన నీళ్ల గది. వసారా తలుపు తెరిచి ఉంది. ఆ తలుపు చూపిస్తూ, ఇదే పెరటి గుమ్మం అంది రంగమ్మ. విశాలాక్షి పెరటి గుమ్మం తలుపు రెండు నిమిషాలు పరీక్షగా చూసింది. దయచేసి ఒకసారి ఇల్లంతా చూపిస్తారా అని అడిగింది. రంగమ్మ తల ఊపి విశాలాక్షిని ఒక్కొక్క గదిలోకి తీసుకువెళ్ళింది. వంటగది, కొట్టుగది, శశి గది చూపించింది. ఆ గదుల పక్కన ఉన్న నడవాలోంచి హాల్లోకి వచ్చేటప్పుడు మేడ మెట్లు కనపడ్డాయి. మెట్ల కింద మెట్ల గూడు ఉంది. ఆ గూడుకి ఒక తలుపు ఉంది. విశాలాక్షి ఆగి, ఈ తలుపు ఏమిటి అడిగింది. అవతల షెడ్డు ఉంది, షెడ్డులోకి వెళ్ళే తలుపు ఇది అన్నది రంగమ్మ. తలుపు తాళం పెట్టి ఉందే అడిగింది విశాలాక్షి. షెడ్ పక్కన రెండు గదులున్నాయి. వాటిలో డ్రైవర్ కాపురం ఉంటున్నాడు. అతనికి పాతిక ఏండ్లు. సరేలేండి, ఈ తలుపుకి తాళం ఎందుకు వేశారో చెప్పండి అడిగింది విశాలాక్షి. ఇంట్లో పెళ్లి కాని పిల్ల, వయసు వచ్చిన అమ్మాయి ఉన్నారు కదండి. డ్రైవర్ వయసులో ఉన్న కుర్రాడు. అతను ఇంట్లోకి రావడానికి వీలు లేకుండా చేయడం మంచిదని అయ్యగారు చాలా కాలం క్రిందే ఈ తలుపుకు తాళం పెట్టించారు అన్నది రంగమ్మ. ఈ తలుపు తెరిస్తే అవతల షెడ్ ఉందా అడిగింది విశాలాక్షి. షెడ్ పక్కన డ్రైవర్ ఉంటున్న రెండు గదులు ఉన్నాయి. ఒక గదిలోకి దారి ఇది అన్నది రంగమ్మ. షెడ్ తలుపు వీధిలోకి తెరుచుకుంటుందా అడిగింది విశాలాక్షి. షెడ్ ఇంటికి పక్కన ఉంది. షెడ్ తలుపు వీధిలోకే తెరుచుకుంటుంది అన్నది రంగమ్మ. డ్రైవర్ ఉద్యోగంలో చేరి ఎంతకాలమైంది? ఏడాది దాటింది. ఏడాది క్రింద ఈ తలుపుకి తాళం వేశారన్నమాట కదూ? అవును. ఈ ఏడాది మధ్య ఎప్పుడు తెరవలేదా? లేదు. తాళం చెవి అయ్యవారి వద్దనే ఉంటుంది. విశాలాక్షి తలుపును పరీక్షగా చూసింది. పైన క్రింద గడియలు పెట్టి ఉన్నాయి. తలుపుకి గట్టి తాళం వేసి ఉంది. విశాలాక్షి పై గడియ లాగింది. చప్పుడు కాకుండా అది క్రిందికి జారింది. క్రింద గడియ కూడా చప్పుడు కాకుండా కదిలింది. తాళం పైకెత్తి చూసింది. తర్వాత చూపుడు వేలుతో తలుపు బందులు తడిమి చూసింది. వేలికి ఏదో అతుక్కుంది. విశాలాక్షి తనలో తను నవ్వుకుంది. తన వేలుకి అతుక్కున్నది నూనె.
డ్రైవర్ ఇంట్లోకి రాకుండా ఉండేందుకు ధర్మారావు వేసిన తాళం తెరుచుకొని ఇంట్లోంచి ఎవరో తరచూ డ్రైవర్ గదిలోకి వెళ్తున్నారని విశాలాక్షి గ్రహించింది. ఒకసారి డ్రైవర్ని చూడాలనుకుంది.